కరెక్ట్ యాద పెట్టుకో, పదిహేను రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్.
సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. పదిహేను రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు, నేను చెప్తున్నా. సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. పదిహేను రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
లేలే చెప్తున్నా, ఇప్పుడు రా స్టార్ట్ చేసిన ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన పదిహేను రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తారో, నువ్వెంత నీ బతికెంత, ఆ నన్ను బెదిరిస్తావు?
అంటే నువ్వు నేను నిన్నేం బెదిరించిన నేను?
రాసి పెట్టుకోరు. పదిహేను రోజులు రా, నీ పెళ్ళం లేకపోతే నన్ను అడుగు, వంద కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తా. ఏమనుకుంటున్నావు నువ్వెంత నీ బతికెంత?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను?
నోరు జారుడు ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు గుద్దల నొప్పి స్టార్ట్ అవుతుంది.
అరే అరే నువ్వు నువ్వేం నువ్వేం పైకెళ్ళి మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు తాకుతుంది కానీ అరే
చూడు చూడురా, అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు సాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు.
నువ్వు చూసుకో, ఇక రేపు చెప్పి చేస్తున్నావు చూడు.
లంజోడికేంది నువ్వు?